మండలంలో రైతు భరోసాపై సర్వే ప్రారంభం. గన్నేరువరం మండలంలోని గురుకుల కొండాపూర్, మాదాపూర్, కాసింపేట్, గన్నేరువరం గ్రామాలలో రైతు భరోసా సర్వే కార్యక్రమాన్ని అధికారులు ప్రారంభించారు. ఈ సర్వేలో రెవెన్యూ శాఖ ఏఈఓలు కలిసి సర్వే నిర్వహిస్తారు. రైతు భరోసా స్కీమ్లో భాగంగా సాగుకు యోగ్యం కాని భూములను గుర్తిస్తారు. సాగుకు యోగ్యం కాని భూములు, ఇల్లు లేదా కాలనీలుగా మారిన అన్ని రకాల భూములు, హౌస్ సైట్స్, రోడ్లు, రియల్ ఎస్టేట్ లేఅవుట్, పరిశ్రమలకు, గోదాములకు, మైనింగ్కి వినియోగిస్తున్న భూములు, ప్రభుత్వం సేకరించిన అన్ని రకాల భూములు, రాళ్లు రప్పలు గుట్టలతో నిండి సాగుకు అనువుగా లేని భూములు సర్వే చేయడం ప్రారంభమవుతుందని తెలిపారు. ఈ నెల 16 నుండి 20 వరకు సాగుకు యోగ్యం కాని భూములను సర్వే చేసి 21, 22 తేదీలలో సర్వే నెంబర్లను ఫైనల్ చేసి గ్రామసభ నిర్వహించి గ్రామ సభలో చదివి వినిపించడం జరుగుతుందని అన్నారు. గ్రామ పంచాయతీలలో ఈ సర్వే నెంబర్లను డిస్ప్లే చేయడం జరుగుతుందని అన్నారు. ఈ సర్వే కార్యక్రమంలో తహసీల్దార్ నరేందర్, ఎంపీడీఓ శ్రీనివాస్, మండల వ్యవసాయ అధికారి కిరణ్మయి, ఏఈఓ ప్రశాంత్, సాయి కుమార్, అనుష, కీర్తి కుమారి, గిర్ద్వార్ రజనీకాంత్ రెడ్డి, గిర్ద్వార్ రాఘవేందర్, ఎంపీఎస్ఓ సాగర్, జూనియర్ అసిస్టెంట్ స్వప్న పాల్గొన్నారు.